Hi all, welcome to our channel Navya's world with VK. Hi అండి. ఈ వీడియోలో ఏంటి అని అంటున్నారా? సో, ఈ వీడియోలో కనిపించేది మా బావగారు అండ్ మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య. మేము లాంగ్ వీకెండ్ అవటం వల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్తే ఏంటంటే వాళ్ళు మా కోసం, అంటే మేము కార్తికేయ కోసం చికెన్ బిర్యానీ చేశారు. మా బావగారే చేశారు. సో, ఆయన స్టైల్‌లో చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూపించేద్దాం అనుకుంటున్నాను. అండ్ ముందుగా ఏంటంటే ఇదిగోండి చికెన్ బిర్యానీ ఇలా వేడి వేడిగా తీసి, సో, అందరికీ సర్వ్ చేయడం కూడా మా బావగారే చేస్తారు. నిజంగా ఎంత బావుంటుందంటే చికెన్ బిర్యానీ అసలు చాలా చేస్తారు. హోటల్ స్టైల్ చేస్తారండి. అదిగోండి మరో పక్కన కార్తికేయ, మా పక్కన బాబు, అలాగే మా తోటి కోడలు. సో, అందరం ఉన్నాము. అందరికీ ఇట్లా వేడి వేడిగా కుక్ చేసుకొచ్చి ఆయనే ఇట్లా సర్వ్ చేస్తున్నారు. అందరికీ ఏం కావాలి, ఏంటి అని అడుగుతా. సో, మేము వీకెండ్స్‌కి ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాము. అండ్ ఇదిగోండి ఫస్ట్ అయితే ఇదైతే ఆయన స్టైలు, నాకసలు ఐడియా లేదు. చికెన్ ముక్కల్ని బాగా వాష్ చేసుకొని, దానిలో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని, ఒకటి 2 టేబుల్ స్పూన్స్ కర్డ్ వేసుకొని, ఇలా మ్యారినేట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నారండి. ఇంకేం వెయ్యలేదు. సమ్ చికెన్ అయితే టెండర్‌గా వస్తుందని చెప్పారు. యాక్చువల్‌గా అయితే నేను అసెస్ చేస్తూ ఉంటాను పక్క నుండి ఆయన కుక్ చేస్తుంటే. బట్ ఇప్పుడు వీడియో కూడా తీసుకున్నా. అండ్ మరో పక్కన ఇట్లా బాండీ పెట్టేసుకుని, దానిలో ఒక అదిగోండి ఆ గరిటెతో నెయ్యి, అట్లాగే ఆ గరిటెతో నూనె 2 వేసుకున్నారు. సో, టేస్ట్ కోసం అని చెప్పి అన్ని బిర్యానీ దినుసులన్నీ వేసేసుకుని, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నారు. అండ్ ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమోటా ప్యూరీ వేసుకున్నారండి. ఇదంతా నా స్టైల్ కాదు, మా బావగారి స్టైల్. సో, ఆయన చేశారు. సో, జస్ట్ నేను చూపిస్తున్నా. బట్ ఎనీవేస్ నిజంగా ఈ మెజర్‌మెంట్స్‌తో చేసుకుంటే, ఇలా చేసుకుంటే బిర్యానీ సూపర్ టేస్ట్ వస్తుందండి. యమ్మీ టేస్ట్ వస్తుంది. చాలా బావుంటుంది. సో, ఇదిగోండి మనం చికెన్‌లో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా! ఒక టేబుల్ స్పూన్. సో, అందుకని ఇక్కడ రిమైనింగ్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నారు. వేసుకొని మొత్తం ఉప్పు కూడా అంతా మనం వేసుకున్న వాటిలన్నిటికీ పట్టేలాగా గిన్నెలో బాగా తిప్పుకుంటున్నారు. యాక్చువల్‌గా గిన్నె ఏంటంటే వెడల్పుగా ఉండాలండి. అండ్ ఇక్కడ చూడండి, ఒక గిన్నె సెపరేట్‌గా పెట్టుకొని, దానిలో వాటర్ పోసేసుకొని, బిర్యానీ దినుసులు అన్నీ వేసేసుకున్నారు. ఏవైతే బిర్యానీ దినుసులు ఉన్నాయో అవన్నీ. ఇది దేనికోసం అంటే రైస్ కోసం. మరో పక్కన మనకి దమ్ కోసం ఇక్కడ గ్రేవీ అవుతుంది. చూడండి భలే ఉంది కదా గ్రేవీ. అండ్ ఇక్కడ తీసుకున్న గిన్నె వచ్చేసి ఫ్లాట్ గిన్నె అండి. ఫ్లాట్‌గా ఉండాలి మనం బిర్యానీ చేసుకునేటప్పుడు. అండ్ దమ్ గ్రేవీ కోసమే ఈ ప్రిపరేషన్ కూడా. కర్డ్ ఒక బౌల్‌లోకి తీసుకుని దానిలో పసుపు, కారం, అట్లాగే మసాలా పౌడర్, ధనియా పౌడర్ అండ్ ఆమ్చూర్ పౌడర్ ఏస్తారు. సో, నాకు కూడా తెలీదు. బట్ చాలా బావుంటది టేస్ట్. అక్కడ నేను మా బావగారు చేసే బిర్యానీలో అబ్జర్వ్ చేసిందేంటంటే ఆమ్చూర్ వేస్తారు. ఆమ్చూర్ పౌడర్. అది ఒక రకమైన టేస్ట్ వస్తది. బావుంటది. సో, అన్ని పౌడర్స్ ధనియా పౌడర్, మసాలా, ఆమ్చూర్ పౌడర్ అన్నీ ఇట్లా తీసుకొని ఉప్పు, పసుపు, కారం అన్నీ ఇట్లా కర్డ్‌లో వేసుకొని ఇట్లా బాగా కలిసేలాగా ఇది చేసుకుంటున్నారు. బాగా కలుపుకుంటున్నారు. చూడండి, అదే ఆమ్చూర్ పౌడర్. సో, బాగా కలుపుకోవాలనమాట మనం. ఇవన్నీ బాగా బ్లెండ్ అయ్యేలాగా కలుపుకోవాలి. మొత్తం అన్నీ ఏవేవైతే పౌడర్స్ ఉన్నాయో అవన్నీ వేసేసుకుని దీనిలో కలిపేసుకోవాలి. అదిగోండి, బాగా బ్లెండ్ అయ్యేలాగా కలుపుతున్నారు. ఎక్కడా ఉండలు లేకుండా బాగా బ్లెండ్ చేసుకోవాలండి. సో, అదే బ్లెండ్ చేసుకుంటున్నారు బాగా. అండ్ వీకెండ్ వస్తే ఎట్లా మన ఇంట్లో వాళ్ళతో స్పెండ్ చేయడం, అట్లాగే వాళ్ళు మన కోసం చేసి పెట్టే స్పెషల్స్, మనం వాళ్ళ కోసం చేసి పెట్టే స్పెషల్స్, అందరం కలిసి భోంచేయడం ఇదంతా చాలా బావుంటది కదా! సో, మేము కూడా అట్లాగే స్పెండ్ చేస్తూ ఉంటాము. మా తోటికోడలు వాళ్ళు చాలా అంటే చెప్పాను కదా ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో, ఓన్ సిస్టరే ఇంకా తనైతే నాకు ఓన్ సిస్టర్ లానే ఉంటుంది. సో, కార్తికేయ కూడా చాలా చాలా ఇష్టం పెద్దమ్మంటే. ఇదిగోండి, మనం మిక్స్ చేసుకున్నదంతా పేస్ట్ అంతా ఇప్పుడు ఆ గ్రేవీలో వేసేసుకున్నారు. వేసేసుకుని కొద్దిగా వాటర్ పోసుకొని ఆహ్, ఒక ఉడుకు రానిస్తున్నారు. అలాగే చికెన్ ముక్కలు కూడా వేసేసుకున్నారండి. నేనేదో బయటికి వెళ్ళాను. ఈలోపు చికెన్ ముక్కలు కూడా వేసేసుకున్నారు దానిలో. అది నేను మీకు క్లిప్పింగ్ చూపించలేకపోయాను. అండ్ నెక్స్ట్ అది వాటర్ అనేవి హీట్ అయిన తర్వాత రైస్, బిర్యానీ రైస్. ఇక్కడొచ్చేసి మేము కిలో రైస్, కిలో చికెన్ తీసుకున్నాము. Equal quantities. So, అది వేసేసుకున్నాం దానిలో. ఒక 90% కుక్ అయ్యేంత వరకు మనం ఉంచుకోవాలి. అండ్ మరో పక్కన చికెన్ కూడా చూడండి, మంచిగా చికెన్ గ్రేవీ కూడా తయారవుతుంది దమ్ కోసం. మరో పక్కన బియ్యం కూడా బాయిల్ అవుతుంది. ఇదిగోండి, దీనిలో కూడా మనం ఆల్రెడీ గ్రేవీలో వేసేసుకున్నాం. దీనిలో కూడా ఆల్ టైప్స్ ఆఫ్ మసాలాస్ అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాం. ఒకసారి అన్నీ టేస్ట్ చూసి ఉప్పు, కారం అన్నీ సరిపోయా లేవా అని చెప్పి చూస్తున్నాము. సో, చికెన్ కూడా మనకి ఒక 80% వరకు కుక్ అయిపోయింది. 80-90% వరకు. రైస్ కూడా అంతే, మనకి ఒక 80-90% వరకు కుక్ అయిపోయింది. సో, ఇప్పుడు దాన్ని తీసి మనం దమ్ కోసం ఈ బిర్యానీ గ్రేవీ దానిలో వేస్తున్నాము. ఇదిగోండి, దమ్ కోసం వేస్తున్నాం అంతా. ఆ రైస్ అంతా తీసుకుని. సో, వాటర్ అంతా వడకట్టేసి పైనున్న రైస్ మాత్రమే వేసుకోవాలి. అండ్ నాకు తెలిసిందేంటంటే మనం బిర్యానీ చేసేటప్పుడు ఎప్పుడైనా మందపాటి గిన్నె తీసుకోవాలి. అలాగే కింద బాగా వెడల్పు ఉండాలి. ఎత్తు కాదు, వెడల్పు ఉండాలి. అండ్ సరి సమానంగా ఉండాలి గిన్నె. అలా ఉంటే ఏంటంటే మనకి హీట్ అన్ని పక్కలకి ఈక్వల్‌గా వెళ్తుంది. అండ్ ముక్క కూడా బాగా కుక్ అవుతుంది. సో, ఇదిగోండి, అంతా మనం ఉడకపెట్టుకున్న రైస్ అంతా వేసేసుకున్నాక ఇది వచ్చేసి కలరింగ్ కోసం ఎక్స్ట్రా యాడెడ్ కలర్స్ అనేవి లేకుండా జస్ట్ పసుపుని వాటర్లో కలిపి, పసుపు వాటర్, కారాన్ని కూడా కొద్దిగా వాటర్లో కలిపి, కారం వాటర్ కలిపి పోస్తున్నారు. అదే బయటైతే కలర్స్ వేస్తారు కదా, సో ఇక్కడైతే కలర్స్ ఏం లేవండి. జస్ట్ అట్లా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకున్నారు. ఇదిగోండి పైన కొద్దిగా నెయ్యి చల్లుతున్నారు. అండ్ పైన మనం మూత పెట్టేసుకొని దానిపైన బరువు పెట్టుకోవాలి, ఎక్కడ ఆవిరి బయటికి రాకుండా మంచిగా కుక్ అవ్వడానికి. ఆ బరువు ఏంటంటే ఇక్కడ మా బావగారు వాటర్ పెట్టారండి, ఆ వాటర్ ఉన్న గిన్నె పెట్టారు. సో బరువు సరిపోయింది. ఇదిగోండి వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ మా బావగారి స్టైల్లో రెడీ అయిపోయింది. సో ఇది నేను ఎప్పటి నుంచో చూపిద్దాం అనుకుంటున్నాను, because చాలా చాలా బాగా కుక్ చేస్తారు అందుకని. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.